మాంచెస్టర్ వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న నాలుగో టెస్టులో ఇంగ్లాండ్ అతి సునాయాసంగా విజయం సాధించేలా కనిపించిన ఇంగ్లాండ్ చేతుల్లోంచి విజయాన్ని రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్ తమ అద్భుత పోరాట ప్రతిభతో విజయాన్ని వారి చేతుల్లోంచి లాక్కొని ఇంగ్లాండ్కు పీడకలను మిగిల్చారు. ఇటువంటి సమయంలో స్టోక్స్ ఒక దొంగ బుద్ధిని చూపించారు. అవి ఏంటంటే వాషింగ్టన్ సుందర్ అండ్ రవీంద్ర జడేజా 89, 80 పరుగుల వద్ద ఉన్న సమయంలో ఇన్నింగ్స్ను డ్రాగా ముగించడానికి ప్రయత్నించారు. అంటే వారి సెంచరీలు అవ్వకుండా ఇన్నింగ్స్ను ముగించడానికి. కానీ వారిద్దరూ ఒప్పుకోకపోవడంతో స్టోక్స్ కాస్త అసహనానికి గురయ్యారు. ఇటువంటి సమయంలో మీరిద్దరూ బ్రూక్ అండ్ రూట్ బౌలింగ్లో సెంచరీలు చేస్తారా అంటే మీరు ఎవరి చేతైనా బౌలింగ్ చేయించుకొని మేము సెంచరీలు చేసే వరకు ఇన్నింగ్స్ని డిక్లేర్ చేయమని కటాఖంచి చెప్పేశారు. ఇటువంటి సమయంలో స్టోక్స్ సెకండ్ ఇవ్వడానికి ప్రయత్నించినప్పటికీ జడేజా నిరాకరించారు. ఇటువంటి సమయంలో most 350 plus scores by a team in test series, అంటే భారత టీము ఇప్పుడు వరకు ఒక టెస్ట్ ఇన్నింగ్స్లో 350 కంటే ఎక్కువ సార్లు 7 సార్లు చేసింది. ఎందుకంటే ముందు ఆస్ట్రేలియా 6 సార్లు, అంతకుముందు ఆస్ట్రేలియా 6 సార్లు, ఆస్ట్రేలియా 6 సార్లు కూడా సెకండ్ ప్లేస్లో ఉంది. అదేవిధంగా ఈ టెస్ట్లో భారత్ ఓటమి దశ నుంచి తప్పించుకోవడానికి ప్రధాన కారణం మొదటి ఇన్నింగ్స్లో రిషబ్ పంత్ అయితే రెండో ఇన్నింగ్స్లో గిల్, రాహుల్, సుందర్ అండ్ జడేజా రెండవ ఇన్నింగ్స్లో 425 పరుగులు 4 వికెట్లు చేసి మ్యాచ్ను డ్రాగా ముగిసింది. 174 పరుగులు 2 వికెట్లు ఓవర్ నైట్ స్కోర్తో ఇన్నింగ్స్ ఆరంభించినటువంటి భారత్కు మరో 3 పరుగులు చేయగానే కేఎల్ రాహుల్ బెన్ స్టోక్స్ బౌలింగ్లో అవుట్ అవడంతో ఇన్నింగ్స్ నిర్మించే బాధ్యత కెప్టెన్ శుభ్మన్ గిల్, వాషింగ్టన్ సుందర్ పైన పడింది. ఇటువంటి సమయంలో కెప్టెన్ శుభ్మన్ గిల్ సెంచరీ చేసి 103 పరుగులు వ్యక్తిగత స్కోర్ వద్ద జోఫ్రా ఆర్చర్ బౌలింగ్లో అవుట్ అవడంతో భారత్ ఇన్నింగ్స్ ముగిసినట్లని ఇంగ్లాండ్ ఆటగాళ్ళు సంబరాలు చేసుకున్నారు. ఎందుకంటే వీరిద్దరి తర్వాత తర్వాత సమర్థవంతంగా ఆడే బ్యాటరే కనిపించలేదు. కెప్టెన్ శుభ్మన్ గిల్ సెంచరీ చేయడంతో కొన్ని ప్రపంచ రికార్డులను బద్దలు కొట్టాడు. అవి ఏంటంటే అరంగేట్రం టెస్ట్ సిరీస్లోనే 4 సెంచరీలు చేసిన ఆటగాళ్ళ జాబితాలో విరాట్ కోహ్లీ తర్వాత రెండవ స్థానంలో ఉన్నాడు. అదేవిధంగా ఈ సిరీస్లో కెప్టెన్ శుభ్మన్ గిల్ 772 పరుగులు చేసి బ్రాడ్మెన్ తర్వాత సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. బ్రాడ్మన్ 810 పరుగులు చేశాడు. తర్వాత వచ్చినటువంటి వాషింగ్టన్ సుందర్, జడేజా ఇన్నింగ్స్ను పూర్తిగా మార్చేశారు. ఎంతలా అంటే వీరిద్దరూ దాటికి ఇంగ్లాండ్ బౌలర్ల దగ్గర సమాధానమే లేకపోయింది. అసలు ఒక టెస్ట్ సిరీస్ ఇంత అద్భుతంగా ఉంటుందా అనేలా అనిపించింది. ఒకవేళ భారత్ ఈ మ్యాచ్లో టెస్ట్ సిరీస్ ఓటమి చెందినప్పటికీ ఈ విజయం మాత్రం భారత అభిమానులకు ఎప్పటికీ గుర్తుంటుంది. ఎందుకంటే వాళ్ళిద్దరూ మరో రాహుల్ ద్రావిడ్, చతేశ్వర్ పుజారాను మించి బ్యాటింగ్ చేశారు. ఇటువంటి సమయంలో రవీంద్ర జడేజా టెస్టులో ఎక్కువసార్లు 50 ప్లస్లు చేసిన ఆటగాళ్ళ జాబితాలో మొదటి స్థానంలో ఉన్నాడు. గ్యారీ సోల్స్తో మొదటి స్థానంలో ఉన్నాడు. అదేవిధంగా ఇతను సెంచరీ కూడా చేశాడు. అదేవిధంగా వాషింగ్టన్ సుందర్ కూడా ఈ టెస్ట్లో మొదటిసారిగా తన టెస్ట్ సెంచరీని చేశాడు. ఇటువంటి సమయంలో కెప్టెన్ బెన్ స్టోక్స్ ఒక అనూహ్య ప్రతిపాదన చేశాడు. వీరిద్దరూ 89, 80 పరుగుల వద్ద ఉన్నప్పుడు ఇన్నింగ్స్ ముగించడానికి వారితో మాట్లాడినప్పటికీ వీరు సెంచరీ చేసే వరకు ఇన్నింగ్స్ను ముగించమని చెప్పి ఇంగ్లాండ్ కెప్టెన్కు గోవగీయమనే సమాధానం ఇచ్చారు. మొత్తానికి భారత్ వీరిద్దరు అనూహ్యమైన అలుపెరగని పోరాటం చేసి భారత్కు ఒక మరుపురాని డ్రాను మిగిల్చారు. అసలు ఈ డ్రా మ్యాచ్ అనేది విజయం కంటే చాలా గొప్పది. ఎందుకంటే ఈ మ్యాచ్లో అసలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా గెలిచే స్థితిలో లేదు. కనీసం డ్రా చేయాలంటే 5 సెషన్లు బ్యాటింగ్ చేయాలి. ఇప్పుడు మూడో టెస్ట్లో కూడా అతి సునాయాసంగా 196 పరుగులు చేయలేకపోయిన భారత్ 5 సెషన్లు బ్యాటింగ్ చేస్తుందా అని అనిపించారు. కానీ భారత పోరాట స్ఫూర్తి ముందు ఇంగ్లాండ్ ఆటగాళ్ళు తమ అసహనాన్ని వ్యక్తం చేశారు. మొత్తానికి భారత్ ఈ టెస్ట్లో అనూహ్యంగా మ్యాచ్ను డ్రా చేసుకోవాల్సింది. మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.